మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జూన్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు కొంచెం మనం లేట్గా చెప్పుకుంటున్నాం, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ వీడియో ఈ సప్తగ్రహ దృష్టి వృశ్చిక రాశి మీద చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అవి చేసుకుంటూ, సో కాబట్టి ఓవరాల్గా జూన్ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. చాలామంది కామెంట్స్ గురువుగారు లాగా జూన్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు అని. సో ఇక్కడ జూన్లో చూస్తే కనుక మనకి హనుమత్ జయంతి 1వ తారీఖు, మాస శివరాత్రి 5వ తారీఖు. సో రెండు మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. సో ఏదైతే చెప్పుకున్నామో సప్తగ్రహాల దృష్టి శని, కుజ, రవి, బుధ, గురు, శుక్ర, చంద్రుల యొక్క దృష్టితో కూడిన ఈ యొక్క సప్తగ్రహ దృష్టి 5, 6, 7 తారీఖుల్లో ఏర్పడడం వృశ్చిక రాశి మీద. సో 15వ తారీఖు వరకు కూడా దీని యొక్క ప్రభావం అంటాం. సో నెమ్మదిగా 13వ తారీఖు నుంచి నెమ్మదిగా మళ్ళీ శుక్రుడు, రవి, బుధ మిథునంలోకి రావటం. సో ఓవరాల్గా సో గ్రహ సంచారం అయితే ఈ విధంగా మనకి కుంభరాశిలో శని, అలాగే మీనంలో రాహువు, మేషం స్వక్షేత్రంలో కుజుడు, రవి, బుధ, గురు, శుక్రులు ఇక్కడ వృషభ రాశిలోను, తర్వాత రవి, శుక్ర, బుధులు మళ్ళీ 15వ తారీఖు నుంచి మిథున రాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నారు. సో ఈ విధమైన గోచారం ఫలితంగా మనకి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఏంటి అనేది జూన్ మాసంలో మనం అన్ని రాశులకి సంబంధించి చెప్పుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. మిథున రాశి వారికి జూన్ మాస ఫలితాలు మనం చూసినట్టయితే కనుక ఈ మాసంలో వీరికి అనుకూలిస్తున్న గ్రహాలు వ్యయంలోనూ రాశిలోనూ సంచారంలో ఉన్న శుక్రుడు, అదేవిధంగా దశమంలో ఉన్న రాహువు, లాభంలో ఉన్న కుజుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత ఉంది వీళ్ళకి. సో మిథున రాశి వారికి సంబంధించి మనం ఇక్కడ చూసినప్పుడు ఏదైతే సప్తగ్రహ దృష్టి గురించి మనం వీడియోలు చేసుకున్నాం మిథున రాశికి సంబంధించి కూడా మొదటి 2 వారాలు కూడా జూన్ మాసంలో ముఖ్యంగా ఈ యొక్క రాశికి షష్టమ స్థానం మీద అన్ని గ్రహాల యొక్క దృష్టి ఉంటూ ఉంది. సో ఎప్పుడైతే మెజారిటీ ప్లానెట్స్ ఆఫ్ దృష్టి ఇక్కడ 6th హౌస్లో ఉందో, సో ఇక్కడ చాలా వరకు కూడా కొన్ని కన్ఫ్లిక్ట్స్, ఏదైనా సరే ఒక లిటిగేషను, ఏదో ఒక మీరు ఇన్వాల్వ్ కాకపోయినా, మీకు సంబంధం లేకపోయినా దాని ద్వారానే ఏదో ఒక కన్ఫ్లిక్ట్, ఏదో ఒక వివాదమో, ఏదో ఒక ట్రబులో, సో ఇలాంటివేవో మిథున రాశి వాళ్ళకి ఎదురవుతూ ఉంటాం. వాటిని స్పీడ్ బ్రేకర్ లాగా మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళాల్సి నా పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి అన్నట్టుగా మిథున రాశికి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఏదైనా ఈ రాశికి ముఖ్యంగా లాభస్థానంలో ఉన్న కుజుని యొక్క సంచారం ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పాలి. ఇక్కడ మెజారిటీ ఆఫ్ the planets పంచగ్రహ కూటమానండి ఏదైనా సరే రవి, గురు, శుక్ర, బుధులు లాంటి ప్లానెట్స్ ఇక్కడ వ్యయ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఏకాదశంలో ఉన్న కుజుడు స్వక్షేత్రగతుడై ట్రాన్సిట్లో ఉండటం, మంచి మనోధైర్యం, స్థిర సంకల్పం, మంచి ఆరోగ్యం, అదేవిధంగా మనోధైర్యం, వీటన్నిటిని కూడా కుజుడు మీకు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మ్యాన్ ఆఫ్ the match నిజంగా కుజుడికే మిథున రాశి వాళ్ళు ఈ యొక్క మాసం ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే majority of the planets Ravi, Guru, Shukra, Budha, so 5, 6, 7 తారీఖులకి చంద్రుడు, సో ఇలా మొత్తం వ్యయ స్థానాన్ని ఆక్రమించుకుని ఏదో ఒక ఖర్చు, ఏదో ఒక ఎక్స్పెన్సెస్, లేకపోతే ఏదో ఒక విషయం గురించి సమ్ ఎక్కువ ఆలోచన, టెన్స్ మైండ్, సో ఎక్కువ మిథున రాశి వాళ్ళకి ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి అనే దాని మీద ఏం తీసుకున్నా కూడా ఇక్కడ మనకి కొంత అది ఫేవర్ అవుతుందా అన్ఫేవర్ అవుతుందా అనే ఒక రకమైన సందిగ్ధ పరిస్థితులు ఉన్నాయి. ఈ సమయంలో ఏకాదశంలో ఉన్న కుజుడు వల్ల అట్లీస్ట్ మంచి will power మీ చేతిలో ఉంది, అదే గొప్ప ఆయుధం. సో ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక అటు ప్రయాణాల్లో కావచ్చు, సో అదేవిధంగా వ్యాపారంలో కావచ్చు, ప్రాపర్టీస్ విషయంలో కావచ్చు, రాశ్యాధిపతి బుధుడే వ్యయ స్థానంలో ఉండటం వల్ల మొదటి 2 వారాలు సో కొంచెం లూజింగ్ ఆఫ్ your, కొంచెం మీకు మీరే ఎనర్జీ లాస్ అయినట్టు అనిపించడం కానీ, సో కొన్ని దూర ప్రయాణాలు, కొన్ని అబ్రాడ్ జర్నీస్, అలానే అంత చెడు అంటే కాదు, కొన్ని స్పిరిచువలిజం ఉంటుంది, డొనేషన్స్ ఉంటాయి, అలాగే ఏమన్నా మంచి మంచి దైవక్షేత్రాలు పెద్ద పెద్ద వాటిని దర్శించుకునే ఆస్కారాలు, వాటి గురించి దూర ప్రయాణాలు చేసే ఆస్కారాలు కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రాశికి సంబంధించి సప్తమాధిపతి, దశమాధిపతి మెయిన్ ప్లానెట్ ఈ యొక్క జూపిటర్ యొక్క ట్రాన్సిట్ అనేది వ్యయ స్థానంలో ఉండటం వల్ల అటు వృత్తికి సంబంధించి కానీ వ్యాపారానికి సంబంధించి కానీ ఈ సమయంలో తీసుకునే అన్ని డెసిషన్స్ కూడా కొంత డ్రాస్టికల్గా ఆవేశపూరితంగా ఉన్న పలానా అన్నట్టు డెసిషన్ తీసుకోకుండా కొంచెం ఆగి ప్రస్తుత పరిస్థితిని అర్థం చేసుకొని, సో డెసిషన్ తీసుకుంటాం సరే, దానివల్ల మనకి లాస్ ఎంత ప్రాఫిట్ ఎంత అనేది బాగా ఆలోచించుకొని, సో ఇది సమయమా కాదా అనుకుని కొంచెం ప్రస్తావించుకొని దాన్ని బట్టి ముందడుగు వేయడం మిథున రాశికి చాలా మంచిది. సో కాబట్టి ఈ రాశికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక మేజర్గా రవికి ద్వాదశ నామాలు చేసుకోవడం చాలా మంచిది. అలాగే గురుడికి కూడా దేవానాంచ ఋషీనాంచ గురుబలం ఈ సమయంలో పెంచుకోవడం మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా చాలా మంచిది. సో ఈ మూడు కూడా మిథున రాశి వాళ్ళని తప్పకుండా ఈ నెలలో ఇన్ కేస్ మీ మహర్దశ అంతర్దశల్లో ఏదైనా ఇంకొంచెం లో లెవెల్ ఇంపాక్ట్ ఉన్నట్టయితే అది కొంచెం ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ మూడు పరిహారాలు కూడా రవి ద్వాదశ నామాలు, గురువు బలానికి దేవానంచ ఋషినంచ, విష్ణు సహస్రనామ పారాయణం, ఇవి మీకు మంచి ఆయువు పట్టువులుగా మిథున రాశి వాళ్ళని ముందుండి నడిపించేవిగా మీకు ఇక్కడ ఉపయోగపడతాయంటల్లో ఎటువంటి సందేహం కూడా లేదు. అదేవిధంగా ఈ రాశికి కొద్దో గొప్ప కొంత ఇక 13వ తారీఖు తర్వాత 14వ తారీఖు తర్వాత కొంత మళ్ళీ రాశిలోకి శుక్రుని యొక్క సంచారం వచ్చాక మైండ్ స్థిమితపడటం, కొంత మళ్ళీ ఫ్రెష్ మైండ్, మళ్ళీ కొంచెం ఆలోచించి కొంచెం హ్యాపీనెస్, కొంత అంతలోనే కొంత ఫ్రీ అయిన ఫీలింగు, ఇలాంటివన్నీ కూడా 13వ తారీఖు తర్వాత నుంచి ఉంటూ ఉంటాయి. ఏదైనా కూడా అక్కడ మళ్ళీ బుధుడు కూడా మీకు రాశిలోకి వస్తారు. కాబట్టి 15వ తారీఖు ముందును 15వ తారీఖు తర్వాత అన్నట్టు ఉంటుంది మిథున రాశి వాళ్ళకి తప్పకుండా. మెజారిటీ ఆఫ్ ఫస్ట్ 2 వీక్స్ మాత్రం హెక్టిక్గా తీసుకునే ప్రతి డెసిషన్ చాలా ఆచితూచి వీళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ గురించా, ఇన్వెస్ట్మెంట్స్ గురించా, వ్యాపారం గురించా, ప్రొఫెషన్ గురించా, దేని గురించి అని కదా, అన్నిటి గురించి. సో ఈ విధంగా చెప్పుకున్న పరిహారాలు ఈ విషయాల్లో డెసిషన్ మేకింగ్లో కొంచెం జాగ్రత్త తీసుకుంటే మిథున రాశి వారికి ఇంకా బాగుంటుంది. సో అలాగే వీళ్ళకి ఏ వీక్ కొంచెం మోర్ ఎఫెక్ట్గా ఉంటుంది ఏంటనేది మన వీక్లీ రాశి ఫలాల్లో అయితే ఇంకా బాగా తెలుస్తుంది. ఆ ట్రాన్సిట్లో మనం వచ్చినప్పుడు ఈ వీక్ కరెక్ట్గా ఇంకొంచెం ఇంపాక్ట్ ఉంటుంది, లేకపోతే ఈ వీక్ కొంచెం తక్కువ ఉంటుంది అనేది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.